Ram Pothineni puri Jagannadh కాంబినేషన్లో తెరకెక్కిన డబుల్ ఇస్మార్ట్ ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకొచ్చిన విషయం తెలిసిందే. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ చిత్రాన్ని థియేటర్స్లోకి తీసుకొచ్చారు. సినిమా కోసం చాలా గట్టిగా ప్రమోషన్స్ చేశారు. ఖచ్చితంగా డబుల్ ఇస్మార్ట్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకుని puri jagannadh బౌన్స్ బ్యాక్ అవుతారని అందరూ ఆశించారు. అయితే ఈ సినిమా ఎవ్వరి అంచనాల్ని అందుకోలేకపోయింది. puri jagannadh సినిమాలు ఇష్టపడే ఆడియన్స్ని సైతం డబుల్ ఇస్మార్ట్ మూవీ నిరాశపరచింది. మూవీలో సరైన కథ లేకపోతే ఎంత పెద్ద స్టార్తో సినిమా తీసినా వర్కౌట్ కాదనే విషయం గత కొన్నేళ్లుగా తెలుస్తూనే ఉంది. మరోసారి డబుల్ ఇస్మార్ట్ కూడా దీన్ని ప్రూవ్ చేసింది. కేవలం హీరో క్యారెక్టరైజేషన్తో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలనే puri jagannadh ప్రయత్నం ఈసారి విఫలమైందనే మాట సినీ విశ్లేషకుల నుంచి వినిపిస్తోంది. డబుల్ ఇస్మార్ట్ కలెక్షన్స్ మొదటి రోజు ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో రాలేదు. సినిమాకి డివైడ్ టాక్ రావడంతో తరువాత ఎక్కడా కోలుకోలేదు. దీంతో ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ మూవీ ఓ అరుదైన రికార్డ్ని ఖాతాలో వేసుకుంది. మూవీ థియేట్రికల్ బిజినెస్లో అతి తక్కువ కలెక్షన్ సాధించిన సినిమాగా ఎన్టీఆర్ కథానాయకుడు రికార్డ్ని డబుల్ ఇస్మార్ట్ బ్రేక్ చేసింది. ఇప్పటి వరకు కలెక్షన్స్ పరంగా ఎన్టీఆర్ కథానాయకుడు మూవీ ఇరవై ఎనిమిది శాతం రికవరీతో మొదటి స్థానంలో ఉండేది. అయితే ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ అయితే థియేట్రికల్ బిజినెస్ పైన కేవలం ఇరవై రెండు శాతం కలెక్షన్ని మాత్రమే సాధించింది. తర్వాత టాలీవుడ్ బిగ్గెస్ట్ డిజాస్టర్ చిత్రాల జాబితాలో మొదటి స్థానంలో నిలిచినట్లు అయ్యింది. ఈ సినిమాపై యాభై కోట్లు థియేట్రికల్ బిజినెస్ జరిగింది. దీంతో కనీసం పది కోట్లు రికవరీ కూడా డబుల్ ఇస్మార్ట్ సాధించలేకపోయిందని టాక్. డబుల్ ఇస్మార్ట్ ఎన్టీఆర్ కథానాయకుడు తరువాత అతి తక్కువ శాతం రికవరీ రేట్ ఉన్న సినిమాగా లైగర్ ముప్పై ఒకటి పర్సెంట్, భోలాశంకర్ ముప్పై మూడు పర్సెంట్, ఆచార్య ముప్పై నాలుగు, రాధేశ్యామ్ నలభై ఉన్నాయి. ఇందులో రెండు మెగాస్టార్ చిరంజీవి సినిమాలు కాగా ఒకటి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ మూవీగా ఉంది. అంటే ఈ లెక్కన కేవలం స్టార్ హీరో ఇమేజ్ అనేది మూవీ ఓపెనింగ్స్ కలెక్షన్స్ వరకు మాత్రమే పనిచేస్తుంది తప్ప లాంగ్ రన్ వసూళ్లని ప్రభావితం చేయలేదని స్పష్టం అవుతోంది.